Hi bro, Bigg Boss 8 start అయింది, ఎలా ఉంది సీజన్?
Hi bro. చెప్పలేం బ్రో, నార్మల్లే ఉంది. ఇంకేం ఇంకేం పోను పోను ఇంకా నచ్చుతుందేమో తెలియదు.
ఓకే, అంటే వన్ వీక్ అయింది కదా, అంత ఏం అనిపించట్లేదా?
ఏమనిపించట్లేదు, చూస్తుంటేనే బోర్ వస్తుంది. వాళ్ళు వాళ్ళు ఏమేమో చేస్తారు, అర్థం అవ్వట్లేదు.
కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు?
కంటెస్టెంట్ ఇంకా మింగిల్ కాలేదు ఇంకా షోలో. షోలో మింగిల్ అయితే బాగానే ఉంటుంది.
ఓకే, లాస్ట్ సీజన్ ఇదే టైంకి ఎలా అనిపించింది, ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది అంటే కంటెస్టెంట్స్తో?
లాస్ట్ సీజన్లో మంచి బూస్ట్ వచ్చింది. అంటే చూసినా కానీ షో చూడాలనిపించేది. ఇలా చూస్తుంటే షోనే చూడబుద్ది అవుతుంది.
అంటే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ సరిగా తీసుకోలేదంటారా?
కంటెస్టెంట్స్ డల్ ఉన్న వాళ్ళని తీసుకోరు. చెప్పలేము, ఇంకా 1 వీక్ 2 వీక్స్లో ఇంకా అవుతుండొచ్చు, వాళ్ళలో కూడా ఒక ఎనర్జీ వస్తుండొచ్చు, బిగ్ బాస్ గెలవాలనే కోరిక వస్తుండొచ్చు, దానివల్ల మంచిగా ఆడుతుండొచ్చు.
ఓకే, అంటే లాస్ట్ ఇయర్ కామన్ మ్యాన్ పల్లవి ప్రశాంత్ తీసుకున్నారు, ఈ సీజన్ కామన్ మ్యాన్ అంటే ఎవరు లేరు. అలా కామన్ మ్యాన్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది మీకు?
కామన్ మ్యాన్ అని చెప్పి ప్రజలందరినీ మోసం చేస్తారు కదా, అందుకనే కామన్ మ్యాన్ని తీసుకోలేదు.
అంటే లాస్ట్ ఇయర్ పల్లవి ప్రశాంత్ మోసం చేశాడు అనిపించిందా మీకు?
అలా అని చెప్పట్లేదు కానీ బట్ మనకి అందరికీ అనిపిస్తుంది కదా జనాల్ని మోసం చేసి.
ఓకే, సో ఉన్న వాళ్ళలో బెస్ట్ కంటెస్టెంట్స్ ఎవరు అనిపించింది మీకు?
బెస్ట్ అంటే యష్మి, నిఖిల్, ఇంకా ఆదిత్య అన్న, శేఖర్ బాషా.
ఓకే.
ఆదిత్య కామెడీ సూపర్ ఉంది.
ఈ మధ్య నాగార్జున గారు ఫైర్ అవ్వమంటే ఫైర్ అవుతున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
చెప్పలేం బ్రో, ఆయన ఆల్రెడీ చెప్పలేము.
ఓకే.